అందరికీ నమస్కారం. Saraswathi Telugu Sahithyam ఛానల్కు స్వాగతం. నా పేరు కంబం సిద్ధారెడ్డి. ఈ వీడియోలో నేను నరసింహ శతకములోని 66 నుండి 70 పద్యాలను మీకు వివరించబోతున్నాను. నేనెంత వేడినా నీకేల దయరాదు, పలుమారు పిలచినన్ పలుకవేమి, పలికిన నీకున్న పదవేమి పోవును, మోమైనన్ పొడచూపవేమి నాకు. శరణుంచొచ్చిన వాని సవరించవలెగాక, పరిహరించుట నీకు బిరుదు కాదు. నీ దాసులను నీవు నిర్వహింపక ఉన్నన్ పరులెవ్వరగుదురు పంకజాక్ష. దాత దైవంబు తల్లియు తండ్రి వీవే, నమ్మియున్నాను నీ పాద నలినములను. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శ్రీ ధర్మపురమే నివాసముగా కలవాడా, అనేకములైన ఆభరణముల చేత ప్రకాశించువాడా, పాపాలను దూరము చేయువాడా, దుర్మార్గులను పారద్రోలువాడా, పద్మముల వంటి విశాలమైన నేత్రములు కలవాడా, ఓ నరసింహస్వామి, నేను ఎంతగా స్తుతించినను నీకు ఎందుకు నా యందు కరుణ కలుగుటలేదు? ఎన్నిసార్లు పిలిచినను ఎందుకని పలుకకున్నావు? ఒకవేళ పలికినా నీకున్నట్టి గౌరవప్రదమైన పదవి ఏమైనా నీ నుంచి దూరమవునా? అయినా నీ విశాలమైన ముఖ వర్చస్సును నాకెందుకు చూపకున్నావు? శరణు అని మనలను కోరి వచ్చిన వారిని వానిని సరిదిద్ది విచారించి కాపాడవలెను గాని వదిలివేయుటయు గొప్పతనము కాదు కదా. నీకు సేవ చేసెడి నీ యొక్క దాసులను నీవే కాపాడకున్నచో ఇతరులెవ్వరు రక్షించగలరు? నాకు దాత, దైవము, తల్లి, తండ్రివి అన్నీ నీవే కదా స్వామి అని భావము. వేదముల్ చదివెడు విప్రవర్యుండైనా రణము సాధించెడు రాజులైనా, వర్తక కృషికుడౌ వైశ్యముఖ్యుండైనా, పరిచరించెడి శూద్ర వర్యుడైనా, మెచ్చు ఖడ్గమున్ బట్టి మెరయు మ్లేచ్చుండైనా, ప్రజల కక్కరపడు రజకుడైనా, చర్మమమ్మెడు హీన చండాల నరుడైనా, ఈ మహీతల మందు ఎవడైనా నిన్ను కొనియాడుచుండెనా నిశ్చయముగా వాడు మోక్షాధికారి ఈ వసుధలోనా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శ్రీ ధర్మపురమే నివాసముగా కలవాడా, అనేకములైన ఆభరణముల చేత ప్రకాశించువాడా, పాపాలను దూరము చేయువాడా, దుర్మార్గులను పారద్రోలువాడా, ఓ నరసింహస్వామి, వేదాలను చదువునట్టి బ్రాహ్మణ శ్రేష్ఠుడైనప్పటికీ, సంగ్రామమున విజయమును పొందు రాజైనప్పటికీ, వ్యాపార వ్యవసాయమును చేయు వైశ్యకుల ప్రధానమైన వాడైనప్పటికీ, సేవ చేసేటి శూద్రకుల విశిష్టుడైనప్పటికీ, బాగా మెచ్చునట్టి ప్రకాశవంతమైన కత్తిని పట్టుకొనిన తురక అయినప్పటికీ, ప్రజలకు ఉపయోగపడునట్టి చాకలివాడైనప్పటికీ, చర్మాలను అమ్ముకొనునట్టి నీచ మాదిగ మనుజుడైనప్పటికీ, ఈ ధరణి యందున ఎట్టి మానవుడైనను నీ నామస్మరణతో కీర్తించునట్టి వాడే తప్పక మోక్షమును పొందడానికి అర్హుడు కాగలడని భావము. సకల విద్యలు నేర్చి సభ జయింపగవచ్చు, సూర్యుడైరణమందున్ పోరవచ్చు, రాజరాజై పుట్టి రాజ్యమేలగవచ్చు, హేమ గోదానంబు లీయవచ్చు, గగనమందున్న చుక్కల నెంచగావచ్చు, జీవరాశుల పేర్లు చెప్పవచ్చు. అష్టాంగ యోగంబులభ్యసింపగవచ్చు. కఠినమౌరాల మృంగంగవచ్చు. తామరస గర్భ హర పురందరులకైనా నిన్ను వర్ణింపన్ తరమౌనే నీరజాక్ష. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శ్రీ ధర్మపురమే నివాసముగా కలవాడా, అనేకములైన ఆభరణముల చేత ప్రకాశించువాడా, పాపాలను దూరము చేయువాడా, దుర్మార్గులను పారద్రోలువాడా, పద్మముల వంటి విశాలమైన నేత్రములు కలవాడా, ఓ నరసింహస్వామి, సకల విద్యలను నేర్చుకొని సభల యందు విజయమును పొందవచ్చును. మహాపరాక్రమవంతుడై సంగ్రామమునందు పోరాటమును చేయవచ్చును. రాజులకు రాజై జనించి విశాల రాజ్యమును పరిపాలన చేయవచ్చును. బంగారములను గోవులను దానములుగా చేయను వచ్చును. అనంతమైన ఆకాశమందున్న నక్షత్రాలను లెక్కించను వచ్చును. జీవరాశుల యొక్క పేర్లను చెప్పను వచ్చును. అష్టాంగ యోగము మొదలైన వాటిని అభ్యాసన ద్వారా నేర్చుకొనను వచ్చు. కటువైనట్టి రాళ్లను మృంగివేయను వచ్చును. తామర పువ్వు ఉదరమునందు కలవాడా ఓ నరసింహస్వామి, ఆ కైలాసనాథుడైన పరమశివునకు స్వర్గాధిపతి అయిన దేవేంద్రునకు గాని నిన్ను వర్ణించ తరమగునా కాదు కదా అని భావము. నరసింహ, నీ వంటి దొరను సంపాదించి కుమతి మానవులనే కొల్వజాలా. ఎక్కువైశ్వర్యంబు లీయలేకున్నను పొట్టకు మాత్రము పోయరాదే. ఘనముగాదిది నీకు కరుణ పోసింప కష్టమెంతటి స్వల్ప కార్యమయ్యా. పెట్టంచాలక ఏల భిక్షమెత్తించదు నన్ను బీదను చేసినావదేమి.
విమల కమలాక్ష నేనిట్లు శ్రమ పడంగన్ కన్నులకున్ పండువై నీకు కానబడునే. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శ్రీ ధర్మపురమే నివాసముగా కలవాడా, అనేకములైన ఆభరణముల చేత ప్రకాశించువాడా, పాపాలను దూరము చేయువాడా, దుర్మార్గులను పారద్రోలువాడా, ఓ నరసింహస్వామి, నీలాంటి యజమానిని సంపాదించుకొని కూడా దుష్ట మనస్సు గల మనుష్యులను నేను ఎంత మాత్రముయును సేవించజాలను. ఎక్కువ సిరి సంపదలను ఇవ్వలేకపోయినప్పటికీ కడుపునకు సరి మాత్రమైనను ఇవ్వవచ్చును కదా. నన్ను నీ దయాన్వితమైన మనస్సుతో పోషించుట నీకేమంత పెద్ద విషయమూ కాదు. కాకున్న నన్ను పోషించుటయు నీకు అతి చిన్న కార్యము కదా. నాకు పెట్టలేక ఎందుకు నన్ను భిక్షమెత్తుకొనున్నట్లు చేసెదవు? నన్ను మిక్కిలి పేదవాడిని చేసితి వెందులకు? స్వచ్ఛమైన కమలముల వంటి విశాలమైన నేత్రములు కలవాడా, నేనిట్లు కష్టపడుచుండుట నీ నేత్రములకు ఒక కన్నుల పండుగలాగా కనిపిస్తున్నదా స్వామి అని భావము. వనరుహనాభా నీ వంకం చేరితి నేను, గట్టిగా నన్ను కావు కావు మనుచు వచ్చినందుకు వేగ వరములీయక కానీ లేవబోయిన నిన్ను లేవనీయా కూర్చుండపెట్టి నీ కొంగు గట్టిగన్ పట్టి పుచ్చుకొందును చూడు భోగి శయనా. ఈ వేళ నీ కడ్డమెవరు వచ్చిన కానీ వారికైనను లొంగి వనకబోను కోపగాడను నీవు నా గుణముం తెలిసి ఇప్పుడే నన్ను రక్షించి ఏలుకొమ్ము. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శ్రీ ధర్మపురమే నివాసముగా కలవాడా, అనేకములైన ఆభరణముల చేత ప్రకాశించువాడా, పాపాలను దూరము చేయువాడా, దుర్మార్గులను పారద్రోలువాడా, పద్మము నాభియందు కలవాడా, ఓ నరసింహస్వామి, నేను నీ పక్షమున చేరితిని, దిటువుగా నన్ను రక్షించుము అని అనుచు నీ చెంతకు వచ్చి చేరినందుకు శీఘ్రముగా నాకు వరములు ఇవ్వకుండా నీవు లేవబోయినను నిన్ను అసలు లేవనీయను. ఆదిశేషుడిని పాన్పుగా కలిగినట్టి ఓ నరసింహస్వామి, నిన్ను కూర్చొండబెట్టి నీ యొక్క వస్త్రపు కొంగును గట్టిగా పట్టుకొని పుచ్చుకొనేదను చూడుము. ఈ సమయమున ఎవరూ నీకు అడ్డుగా వచ్చినప్పటికీ అట్టి వారికి నేను లోబడను, భీతిని చెంది వణికిపోను. నేను చాలా కోపము కలిగినట్టి వాడను. నీవు నా యొక్క స్వభావమును తెలుసుకొని ఈ క్షణముననే ఇప్పుడే నన్ను కాపాడి పాలింపుమయ్యా అని భావము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదములు.